నల్లనివాడు పద్మనయనంబులవాడు కృపారసంబు పైజల్లెడువాడు మౌళి పరిసర్పిత పించమువాడు నవ్వురాజిల్లడు మోమువాడొకడు చెల్వల మానధనంబు దోచనో మల్లియలారమి పొదల మాటున లేడుగడే మీ పొదల మాటున లేడుగదమ్మ చెప్పరే. ఇది పోతన పోతన గారు తెలుగులో ఎంత హృదయంగా ఈ పద్యం రాశారు. ఎంత ఉంది అసలు. ఈ అమృతం తాగడానికే మనం పుట్టాం. కృష్ణ అంటే కర్షయితి కృష్ణ, సర్వుల్ని ఆకర్షించువాడు కృష్ణుడు అని. ఈ గోపికలు అడుగుతున్నారంట. ఎవరిని? ఈ చెట్ల మల్లెల్ని, చెట్ల మీద ఉన్న మల్లెల్ని. నల్లని వాడు నల్లగా ఉంటాడు, పద్మనయనంబులవాడు, ఏ కళ్ళువి? కమలాలంటి కళ్ళు. కృపారసంబుపై జల్లెడువాడు. కృష్ణుని ద్వేషించినా లాభమే, ప్రేమించినా లాభమే. విషమిద్దామని వచ్చినటువంటి పోతనకి ఆ పోతనకి మోక్షం ఇచ్చాడు, తన సేవించిన పోతనకి మోక్షం ఇచ్చాడు. ఆయనకి పోతనా ఒకటే, పోతనా ఒకటే. ఆయన చూసేది నువ్వు నాతో కనెక్ట్ అయ్యావా లేదా. మౌళి పరిసర్పిత పించమువాడు అంటే ఏంటి? నెమలి పించం. నవ్వు రాజిల్లడి మోమువాడొకడు. ఎప్పుడన్నా కృష్ణుడు అల్లగుంటాను చూశారండి? చిల్లుగా ఉంటాడు, దిల్ ఖుషిగా ఉంటాడు. ఆయన బాలగోపాలుడైనా పెద్ద గోపాలుడైనా అన్నమయ్య అందుకే ఏమని చెప్పాడు? నేను రాత్రి పాడుకున్నాం కదా, ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సూతుడు. ముద్దుగారే. నువ్వు ఇంకెవరికైనా చెప్పగలవు అది? నవ్వు రాజిల్లడి మోమువాడుకు చెల్వల మానదం దోచునో మళ్ళీ లార మీ పొదల మాటను లేడు కదమ్మా చెప్పలే. చాలామందికి తెలియక స్త్రీ పురుష సంబంధంగా చూస్తుంటారు. చాగంటి గారు చెప్పారు, సామవేదం వారు చెప్పారు, iskcon వాళ్ళు చెప్పారు, ఎంతమందో ఎంతమందో చెప్పారు. అయినా మూర్ఖత్వం చేత రాధాకృష్ణులు కృష్ణుడు యొక్క గోపికల మధ్య ఉన్న బంధాన్ని దాన్ని పారమోరల్ లవ్ అంటారు, అది పరకీయ భావము అంటారు. అది శారీరకమైనటువంటిది కాదు. పోనీ ఊహించను ఒక వ్యక్తికి కొన్ని వేల మందితో అది కుదురుతుందా?
అలాంటి శారీరక సంబంధం. భగవంతుడు అందరికీ భర్త, గతిర్భర్త ప్రభు సాక్షి. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు భగవంతుడితో నిత్యమైనటువంటి బంధం కలిగి ఉంటాడు. అందుకనే మనకు ఉపనిషత్తుల్లో చెప్తారు ఏమని, మనం అందరూ కూడా నిత్యో నిత్యానాం చేతనశ్చేతనానాం, మనం నిత్యులం, చేతనులము. అందుకని మనంతా భగవంతుడికి చెందిన వాళ్ళం, భగవంతుడిని పొందవలసిన వాళ్ళం, ఆయన దగ్గరికి వెళ్ళవలసిన వాళ్ళం. అందుకని ఆయన్నే కోరుకోవాలి. అలా ఒకసారి కళ్ళు మూసుకుని ఏ లీల చెప్పుకున్నా మన హృదయం అంతా ఉప్పొంగిపోవాలి. అప్పుడు మనం బాగున్నట్టు. అలా తలుచుకుంటూ పడుకోవాలి. ఏ ఈ లీల కృష్ణుడిది కాదు, కానీ కృష్ణుడే మరో రూపంలో ఉన్న రంగనాథుడిది. అదేమిటది? రంగనాథ స్వామి ఎవరు? మనం ఆ సినిమా చూసాం. ఏం సినిమా? దశావతారం. అందులో ఏంటి పాట? రాజాలకు రాజు ఈ రంగరాజనే అంటారా? ఆయనే మొట్టమొదటి మూర్తి ఈ భూమండలం మీద విగ్రహ రూపంలో వచ్చినటువంటి దైవం ఆయన ఒక్కడే మొట్టమొదటి వాడు. సరే, రాజుగారు బయటికి వెళ్తే ఎలా వెళ్తారండి? రాజు వెడల రవితేజములరగా వెనకాల బ్యాండు సౌండ్లు అన్నీ ఉండాలా? కానీ రంగనా ఒకసారి ఆ కృష్ణుని తీనేనా? ఆ కృష్ణుని తీ. ఏ అలా రాజులా వెళ్ళవలసినటువంటి రంగనాథుడు ఎలా వెళ్తాడంటే, ఎలా వెళ్తాడు? దాన్ని కూర్చో. రాజులా వెళ్ళవలసిన రంగనాథుడు ఎలా వెళ్తాడు తెలుసా? చెప్పబెట్టకుండా వెళ్ళిపోతాడు. మూడు రోజులు కనపడ్డారు, మూడు రోజుల తర్వాత వస్తారు గమ్ముని. అప్పుడు అమ్మవారు, రంగనాయకి అమ్మవారు వాళ్ళ సేవకులు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళండి అంటారు అని పెద్ద గొడవ వద్ది. అమ్మవారు వస్తారు, స్వామివారు వస్తారు. అక్కడ జయగౌర ప్రభుని శ్రీరంగంలో ఉంటారు, రసానంద ప్రభుని. వాళ్ళు తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో, తమిళంలో, కన్నడంలో ఆ రంగనాథుడి యొక్క వైభవాన్ని వీడియోలు చేశారు. అద్భుతంగా చెప్తాడు మా జేజీ. ఎంత బాగుంటుందో, ఎంత ప్రేమ లేకపోతే రంగనాథుడి పట్ల. రంగనాథుడు ఎవరు అని అడిగారు.
రంగనాథుడిని ఈ ఈ మరకలో నాశనం చేయడానికి వచ్చినప్పుడు నలభై ఏళ్ల పాటు రంగనాథుడిని అక్కడ కవర్ చేశారు. ఆ రంగనాథుడి యొక్క ఉత్సవాలు tirumala కు వచ్చి ఉన్నారు. అందుకే రంగమండపం అంటారు. ఎంత గొప్పది శ్రీరంగం, ఎంత గొప్ప tirumala, వీటిని కాపాడుకోద్దా? పనికి మాలిన దరిద్రపు ఎడారి మతాల నుంచి ఈ దేశాన్ని ప్రపంచాన్ని కాపాడక్కర్లేదా? అన్ని మతాలు సమానమైన దరిద్రులు అందరూ నశించిపోవద్దా? అయితే ఈ రంగనాథ స్వామి బయటికి వెళ్ళారు. వచ్చేటప్పుడు ఇలా వచ్చాడు. వస్తే ఆయన రా రాకుండా వీళ్ళు అడ్డుకున్నారు. ఈ రంగనాథుడు ఎవరు అంటే నలభై ఏళ్ల పాటు రంగనాథుడు కనపడలేదు కదా. తర్వాత పెద్దవాళ్ళు సందేహం వచ్చి అక్కడ గోడ తొలగిస్తే అక్కడ ఉన్నాడు. ఈ మరకలు పాడు చేస్తారని అసలు స్వామిని అక్కడ తొలి గోడ కట్టేసి అందరూ కకావికలైపోయారు. అయితే మరి ఈయన రంగనాథుడేనా అని డౌట్ వస్తే ఆ రంగనాథుడు tirumala నుంచి వచ్చాక రంగనాథుడు నం పెరుమాల్ అంటారు. అక్క అప్పటికి బతుకున్న ఓ చాకలాయన్ని, తాత ఈయన మన మన పెరుమా మన రంగనాథుడేనా అని అడిగారట. ఆయన ఆ రంగనాథుడిని ఇలా వాసన చూసి నం పెరుమాల్ అని అంట. అంటే నా పెరుమాళ్ళు అని, నం పెరుమాల్ నం పెరుమాల్ అంటారు శ్రీరంగంలో. అటువంటి శ్రీరంగంలో అంత పెద్ద గోపురం, ఆ గుళ్ళో డబ్బులతో గవర్నమెంట్, తమిళనాడు గవర్నమెంట్ బతుకుతూ ఉంటుంది, పెత్తనం చేస్తూ ఉంటుంది. ఆ గుళ్ళో మొన్న తెలుగు వాళ్ళు అయ్యప్పలు దర్శనానికి వెళ్తే రక్తం వచ్చేలా కొట్టారు గోవిందనామం చెప్తే. డిఎంకే అంటే ముదిగొండ శివప్రసాద్ గారు చెప్పారు, డి దొంగ, ఎం ముండా, కే కొడుకులు, దొంగ ముండా కొడుకులు పార్టీని డిఎంకే అంటారు అని చెప్పారు. సో కాబట్టి ఎవడైతే సెక్యులరో వాడు నపుంసకుడు అని అర్థం, వాడు లత్కోరని అర్థం. ఏదో వాడు పెద్ద పెద్ద ఏదో గొప్పోడని కాదు, చవట్లే సెక్యులరిజం గురించి మాట్లాడతారు. వాళ్ళ నుంచి మన దేశాన్ని కాపాడుకోవాలి. తర్వాత ఎలాగా క్రైస్తవ ఇస్లాం నుంచి ప్రపంచాన్ని కాపాడాలి, అది వేరే కథ. అయితే మన దేవాలయాలు పది మందికి అన్నం పెట్టి ఎవరిని నాశనం చేయలే. మనం కోల్పోయాం. రక్తపాతం వాళ్ళు చేశారు. దేవాలయం ద్వారా ఏ దేశంలో రక్తపాతం జరగలే, మసీద్ ద్వారా జరిగింది, చర్చి ద్వారా జరిగింది. కాబట్టి అన్ని మతాలు సమానమైన వాళ్ళందరూ భూమికి భారం, అందరూ అర్జెంటుగా పోండి, దరిద్రం. ఎవరన్నా ఛాలెంజ్కి రండి, ఒకటి పుట్టితే నేను సారీ చెప్తాను అడిగి ఉన్నాను, మీరు అన్ని మతాలు సమానం నిరూపిస్తే. సో రంగనాథ స్వామి అలా వెళ్ళిపోయాడు, వచ్చాడు. వీళ్ళేమో రానివ్వరు. ఆ పల్లకీని స్వామివారిని తోసేస్తారు, వెనక్కి వెళ్ళిపోయిన ఎక్కడి నుంచి వచ్చాను. అప్పుడు అమ్మవారు క్వశ్చన్లు అడుగుతారు, మీరు ఎక్కడనే ఎక్కడున్నారు ఈ మూడు రోజులు అంటే, అక్కడ ఒక అమ్మవారి టెంపుల్, స్వామివారి టెంపుల్ ఉంది, పద్నాలుగు పదమూడు కిలోమీటర్లు శ్రీరంగం నుంచి. ఆ దేవాలయం ఏంటంటే నాచియార్ కోయిల్. చాలా బాగుంటాడు అక్కడ నిలబడిన కృష్ణుడు, అమ్మవారు చాలా బాగుంటారు, మంచి ప్రశాంతంగా ఉంటుంది. ఆ గుడికి ఈయన వెళ్ళాడు మూడు రోజులు. ఏ ఈయన అక్కడుండే అమ్మవారితో గడిపాడని ఈవిడి కోపం. అంతా లేరు కదా, ఇద్దరు ఒకటి కదా, అక్కడ లక్ష్మీదేవి ఇక్కడ లక్ష్మీదేవి, పేరు రంగనాయకి అంటారు, అక్కడ నాచియార్ అంటారు. మీరు అక్కడే ఉండండి, మీరు ఎవరి దగ్గర ఉన్నారు ఈ మూడు రోజులు అని అమ్మవారి తరపు చెప్తారు. అబ్బే నేను ఎక్కడికి వెళ్ళాను, ఒక భక్తుడిని రక్షించడానికి అడవిలో వెళ్ళాంట. ఆహా, మరి జుట్టంతా చెదిరిపోయింది అని అడుగుతారు. అదే గుర్రం మీద స్పీడ్గా వెళ్ళాను కదా అందుకని జుట్టు చెదిరిపోయింది. మరి ఇక్కడ అక్కడ కుంకుమ బొట్లు ఉన్నాయి అంటారు. కుంకుమ బొట్లు కాదు, దానిలో పులి వచ్చింది, ఫైట్ చేశాను అందుకని రక్తం, అది కొన్ని కోతలు అనమాట. మళ్ళీను మరి ఘాట్లు ఘాట్లు నఖక్షతములు అంటారు, అంటే ప్రేయసి గిల్లితే పడినటువంటి ఘాట్లు. అదా పులితో ఫైట్ చేశాను అంటారు, అవి గుల్లి గిల్లింది అంటారు. ఇలా అలరు అనమాట, సంతోషం. వాళ్ళు తోసేస్తారు ఈ ఈ పల్లకిని అలా వెనక్కి చూసుంటారు ముందుకి. అందులో అలా తిరిగేటప్పుడు మయూరగతి, గజగతి, సర్పగతి, అశ్వగతి, ఇలాగా అంటే పాము ఎలా తిరుగుద్దో అలాగా, గుర్రం ఎలాగో అలాగా, ఏనుగు ఎలాగో అలా అలా వాళ్ళు తిరుగుతూ పెద్ద శబ్దాలతో మంచి వాద్యాలతో అద్భుతంగా ఆ లీల జరుగుద్ది. నువ్వు రావద్దని చెప్పి పెరుగు, పాలు, పూలు అన్ని జల్లు ఆయన మీదకి వేస్తూ ఉంటారు. అలా గొడవ చాలాసేపు జరుగుద్ది. గొడవ అనకూడదు దాన్ని, ఇలా అనాలి. అలా చాలాసేపు జరిగాక అప్పుడు నమ్మాల వారు వచ్చి, అమ్మ మనస్వామి కదమ్మా, మనం మనం రాజీ పడకపోతే ఎలాగమ్మా అని చెప్పేసేసి ఆవిడతో కాంప్రమైజ్ చేసేసేసి అప్పుడు స్వామివారు అమ్మవారు ఆ ఒక్కరోజు అక్కడ పూజలు అందుకుంటారు. అలా మనందరినీ అనుగ్రహించడానికి శ్రీరంగంలో వేయించేసి ఉన్నటువంటి రంగనాథుడిని సేవించకపోతే ఎందుకు చెప్పండి? ఆ జగన్నాథుడు పూరిలో ఉన్నాడు, ఆయనే తమిళనాడు శ్రీరంగంలో ఉన్నాడు, ఆయనే కాంచీపురం వరదరై ఉన్నాడు, ఆయనే tirumala లో వెంకటేశ్వరుడై ఉన్నాడు, ఆయనే బృందావనంలో శ్యామసుందరుడై ఉన్నాడు. అక్కడ ఇక్కడ అంతటా మేలుకోటలో తిరునారాయణుడై, మహారాష్ట్రలో పండరీపురంలో పాండురంగ విఠలే. అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే పాండురంగడు అంతట ఉన్నాడు, వాడంతట ఉన్నాడు. అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే పాండురంగడు అంతట ఉన్నాడు, వాడంతట ఉన్నాడు. కాబట్టి భగవంతుణ్ణి అలా చక్కగా సేవిస్తూ మన జీవితాన్ని తరింపజేసుకోవడమే మానవ జీవితానికి లక్ష్యం తప్ప ఏదో తినడమో, తాగడమో, పడుకోవడమో, లేవడమో, చావడమో అది కాదు. మళ్ళీ పుట్టకుండా ఉండడానికి మన పుట్టు పూర్వోత్తరాలు ఎరిగినటువంటి ఆ పరమాత్మను పట్టుకుని ఆయన హృదయాన్ని ఆకట్టుకుని మళ్ళీ రానిటువంటి స్థలానికి మనం వెళ్ళిపోవాలి. నతద్భాసయతే సూర్యో నశశాంకో న పావకః యద్గత్వా నా నివర్తంతే తద్ధామ పరమం మమ. బోలో శ్రీకృష్ణ పరమాత్మకి, లడ్డు గోపాల భగవానికి, శ్రీ గోదా రంగనాథ స్వామి భగవానికి, శ్రీల ప్రభుపాదకి, గోవిందా.
జై. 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 గోవింద.